ఓకే, నమస్కారం. చూసారా, మన ఓన్ మెంతికూరతో కర్రీ చేస్తాను. పెట్టుకుని బాండీలో చక్కగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కాస్త దూరంగా ఉండాలండి. ఓయ్, కరివేపాకు, పచ్చిమిర్చి, కారం వేయవసరం లేదండి. చక్కగా అమ్మమ్మ మన టబ్బలో పండిన మెంతికూర నువ్వులతో ఫ్రై చేస్తుందండి. ఇదిగోండి, గిన్నె నువ్వులు అలా వేయించుకుంది, డ్రై రోస్ట్ చేసింది. తర్వాత ఉల్లిపాయలు వేసుకుని కాస్తంత ఉప్పు వేసుకోవాలి. అదేనండి సాల్ట్. చక్కగా కడిగి పెట్టుకున్న మెంతికూర వేసుకోవాలండి. కాస్త పసుపు వేసి బాగా వేగనివ్వాలండి. ఎలాంటి చేదు ఉండదండి. వేగింది కదా అండి, చక్కగా ఇలా నువ్వులు చల్లేసుకోవడమేనండి. కూర తక్కువ ఉన్నా అన్నం ఎక్కువ కలుస్తుందండి. చాలా రుచిగా ఉంటుంది. మనకు మోకాళ్ళ నొప్పులు అవి ఏమీ ఉండవండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మెంతికూర నువ్వులు కర్రీ రెడీ. ఇది సైడ్ డిష్గా తినొచ్చండి, పచ్చళ్ళలో నంజు పెట్టుకుని తినొచ్చు. ఉంటాను, బాయ్ బాయ్.